నమస్తే వెల్కమ్ టు శ్రీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాల నుంచి నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ టీసీఎస్ కంపెనీ డ్రైవ్లు ఎంపికయ్యారని కళాశాల అధినేత ఆల్లూరు సాంబశివారెడ్డి తెలిపారు కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఇద్దరు విద్యార్థులు ప్రైమ్ టైమ్ ఆఫర్స్ కు ఎంపికైన విద్యార్థులకు తొమ్మిది లక్షల రూపాయలు వార్షిక వేతనం అందిస్తారని డిజిటల్ ఆఫర్స్ కు ఎంపికైన విద్యార్థులకు ఏడు లక్షల రూపాయల వార్షిక వేతనం అందిస్తారని ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు హర్షితారెడ్డి రోహిత్ అనే ఇద్దరు విద్యార్థులు ప్రైమ్ టైమ్ ఆఫర్స్ కు ఎంపికైనట్లు ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు సో రీసెంట్గా టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఒక ఆన్ క్యాంపస్ డ్రైవ్లో భాగంగా మా ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో ఇద్దరికీ ప్రైమ్ ఆఫర్ అంటే సంవత్సరానికి తొమ్మిది లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి తర్వాత డిజిటల్ ఆఫర్ అంటే సంవత్సరానికి ఏడు లక్షల జీతంతో ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు వచ్చాయి అట్లాగే నింజా నింజా ఆఫర్ అంటే సంవత్సరానికి మూడు లక్షల ముప్పై వేలు శాలరీతో నూట పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇందులో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది అంటే ఈరోజు అంటే గత కోవిడ్ తర్వాత అంటే కోవిడ్ టైంలో ఈ ఐటీ కంపెనీలన్నీ రిక్రూట్మెంట్ బాగా చేశాయి తర్వాత అంత రిక్వైర్మెంట్ లేకపోవడంతో లాస్ట్ టూ ఇయర్స్ కొంచెం స్లో డౌన్ అయిన నేపథ్యంలో మరీ ముఖ్యంగా మనలాంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవ్వడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది గర్వంగా ఉంది ఆయన ఒక జిరాక్ షాప్ నడుపుతాడు సేమ్ ఈ అబ్బాయి రోహిత్ వీళ్ళది వచ్చేసి మన గాలిదిన్న మండలం కేశవాపురం గ్రామంలో పొలం ఉంది వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాన్న అంటే ఇట్లాంటి ఇద్దరికీ ఇప్పుడు టీసీఎస్లో తొమ్మిది లక్షల ప్యాకేజ్ అంటే నెలకు డెబ్బై ఐదు వేల జీతం అంటే ఈరోజు ఇంకా వీళ్ళు ఫైనల్ ఇయర్ ఒక సెమిస్టర్ అయిపోయింది అంటే ఇంకో సెమిస్టర్ కూడా ఉంది అంటే ఆరు నెలల ముందే డెబ్బై ఐదు వేల రూపాయలు నెలకు వచ్చే జీతం జీతం వచ్చే ఒక మంచి జాబు అది కూడా పేరెన్ని కంపెనీ టీసీఎస్లో వచ్చిందంటే ఒకసారి ఆలోచన చేయండి అంటే వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఎట్లా మారుతాయి అంటే నేను చెప్తుంది వీళ్ళ అమ్మనాల పరిస్థితి కాదు వీళ్ళ అమ్మనమ్లే డెఫినెట్లుగా హ్యాపీగా ఉంటారు ముందు ముందు ఇంకా హ్యాపీగా లగ్జరీగా సంతోషంగా గడుపుతారు అట్లాగే వీళ్ళు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటే నెక్స్ట్ తరాలు జనరేషన్స్ ఎట్లా మారిపోతాయి ఒకసారి ఆలోచన చేయండి సో దట్స్ వేర్ చదువుకున్న ప్రాముఖ్యత అట్లాంటిదనేది నేను మళ్ళీ చెప్పాలని విషయం చెప్తున్నాను అంటే ఎవరైనా సరే కష్టపడి చదివినప్పుడు అట్లాగే రెండో విషయము ఈ ఇదేదో మనకు క కంప్యూటర్ సైన్స్ చేస్తేనే జాబ్ వస్తుంది అనేది కూడా కాదు ఈరోజు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళల్లో ఈసీ వాళ్ళు ఉన్నారు ఈ వాళ్ళు ఉన్నారు మెకానికల్ సివిల్ వాళ్ళు కూడా ఉన్నారు సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే బ్రాంచు వాటికంటే కూడా మనం ఎంచుకునే కళాశాల అనేది ఇంపార్టెంట్ అంటే మనం ఎంచుకునే కళాశాలలో అన్ని వసతులు ఉన్నాయా లేదా అక్కడ తగినంత సిబ్బంది అంటే టీచర్స్ లైక్ ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా సో క్లాసులు నీట్గా చెప్తున్నారా లేదా అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారా అట్లాగే ఎగ్జామ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు పిల్లల మీద ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు ఈరోజు మా కాలేజీలో ప్రతి ఇరవై మంది స్టూడెంట్స్కి ఒక కౌన్సిలర్ టీచర్ ఉంటారు ఆ టీచరు ఇరవై మందితో పాటు ఇరవై మంది పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాట్లాడుతూ ఉంటారు అంటే పిల్లవాడు అటవుతున్నాడు ఏంటి ఆ ఇండివిజువల్ కేర్ సో ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఇంతమందికి అంత మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం జరిగింది సో మిగతా పిల్లలకు కూడా ఈరోజు ఎవరైతే కష్టపడి చదువుతున్నారో డెఫినెట్గా కష్టపడి చదివితే దాని తగ్గ ఫలితం ఉంటుందే అనేదే మైండ్లో పెట్టుకొని అంటే ఎక్కడ కూడా పేదరికం మన చదువుకి మన కెరీర్కి అడ్డు కాదు అనేది కూడా గుర్తుపెట్టుకొని ఇంకా మంచిగా రాణించి జీవితంలో సమాజానికి ఉపయోగపడేలాగా తయారు కావాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను కోరుకుంటున్నాను రీసెంట్గా జరిగిన టీసీఎస్ నా పేరు రోహిత్ నేను అనంతపురం నుండి వచ్చాను మా నాన్నగారు గార్లదిన మండలం దగ్గర ఉన్న కేశవాపురం అనే గ్రామంలో వ్యవసాయం చే చేస్తుండేవారు సో అక్కడ వ్యవసాయం చే చేస్తూనే మే మేము ఇక్కడ ఉంటున్నాము మా అమ్మగారు హౌ హౌస్ వైఫ్ ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే ఉండు మా మా కుటుంబం ఒక బాగోగులు చూసుకుంటూ ఉంటారు రీ రీసెంట్గా జరిగిన టీసీఎస్ ఎన్క్యూడిలో నేను ప్రైమ్ రోల్ సాధించాను నైన్ ల్యాక్స్ ప్యాకేజ్ సో దానికి మెయిన్ కారణం ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫుల్ ఫీ రీఎంబెస్మెంట్ సో గవర్ గవ గవర్నమెంట్ ఇది ప్రొవైడ్ చేయడం వల్ల నేను నా కాన్ నేను కాన్ కాన్సన్ట్రేషన్ అంతా నా కెరీర్ నా కెరీర్ మీద పెట్టాను సో దా వన్ ఆఫ్ ది రిజల్టే ఇది సెకండ్ సెకండ్ థింగ్ వచ్చి రిలా ఎఫర్ట్స్ కాలేజ్ వాళ్ళు పెట్టినందుకు ఎందుకు ఎందుకంటే వాళ్ళు మా కోసమని ఫ్రమ్ పాస్ట్ వన్ ఇయర్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు వాళ్ళు పగలు రాత్రి కష్టపడి మా కోసమని స్మార్ట్ ఇంటర్వ్యూస్ అని లారా టెక్నాలజీస్ అని ఏఐ ఫండమెంటల్స్ అని ఇలాంటి ఎన్నో రకాల కోర్సులు ఇప్పించారు మాకి ట్రైన్ చేశారు సో దాని యొక్క ఫలితమే మాకు ఈరోజు ఇలాంటి రిజల్ట్స్ వచ్చాయి నేను శ్రీనివాస రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనంతపురం నుంచి వచ్చాను నా పేరు వసుంధర నేను డిజిటల్ టీసీఎస్ డిజిటల్ క్లా క్రాక్ చేశాను ఇట్ సెవెన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఇన్ టీసీఎస్ నా మా ఫాదర్ ఫార్మర్ బట్ ఇప్పుడు లేరు మా మదర్ మా మదర్ ప్రమీల హీస్ షీస్ హౌస్ వైఫ్ బట్ చిన్నప్పుడు నేను ఫోర్త్ ఇయర్ ఉన్నప్పుడు మా డాడీ చనిపోయినారు అప్పటి నుంచి మొత్తం మా మమ్మీనే చూసుకుంది అండ్ ఈ జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఎక్కువ హెల్ప్ చేశారు ఫుల్ రీఎంబర్స్మెంట్ ప్రొవైడ్ చేసి దానివల్ల మా అమ్మకి చాలా ఈజీ అయింది ఇట్లా కాలేజ్లో జాయిన్ అవ్వడానికి అండ్ మా కాలేజ్ వాళ్ళు కూడా చాలా నన్ను బాగా సపోర్ట్ చేసి బాగా గైడెన్స్ ఇచ్చి ఇలా ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీస్ చాలా తెప్పించి నాకు చాలా హెల్ప్ చేశారు నేను కూడా చాలా కంట్రిబ్యూట్ చేశాను ఇది ఈ ఈ రోల్ క్రాక్ చేయడానికి నాకు ఎంతో కృషి చేసిన మా ఫ్యాకల్టీకి మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను